Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధాదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన మార్కు గారు రాసిన సువార్త పదవ అధ్యాయము నలభై ఆరో వచనం నుండి యాభై రెండవ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహములతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండుమని అనేకులు వాని గద్దించిరి. కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరి ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గ్రుడ్డివాని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను.
యేసు, నేను నీకేమి చేయగోరుచున్నావని వాని నడుగగా, ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగ చేయుమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, రక్షకుడవైన దేవా, నీ వందనములు స్తోత్రములు తండ్రి. నేటి దినమున నీ పరిశుద్ధ వాక్యము నీ సన్నిధిని మేము చదివి ధ్యానించుటకు మీదకి మేము కనబడుచు ఉన్నాము. దేవా, ఎక్కడిద్దరు ముగ్గురు నా నామమును కూడుకొనుందురో వారి మధ్యన నేనుందనని వాగ్దానము చేస్తున్న మీరు మా మధ్యన ఉన్నారు, మమ్మలను చూస్తూ ఉన్నారు. మా ప్రభువా, నీ దివ్య వాక్యము ద్వారా మాతో మాట్లాడమని వేడుకొనుచు ఉన్నాము. వచ్చుతున్న మీ రెండవ రాకడ కొరకు, మా ప్రభువ మహిమ రాకడ కొరకు మేము మీకు ఇష్టమైన వధువు సంఘంగా సిద్ధపడేటువంటి సహాయం మాకు దయచేయమని, నేటి దిన వాక్యములో నుండి అనేక సంగతులు మీరు మాకు వివరించి మమ్మల్ని దీవించి వర్ధిల్లింప చేయమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వస్తున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగము మరి ఒక గ్రుడ్డివాడు ప్రభు యొక్క కృపను బట్టి చూపును పొందుకున్నటువంటి విషయము, ప్రభువుని వెంబడించినటువంటి విషయము చదువుకొని ఉన్నాం. దీనిలో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అతనితో అంటే, నేను నీకేమి చేయగోరుచున్నావు. ఇది ఈరోజు మన ధ్యానాంశమై ఉన్నది. నేను నీకేమి చేయాలని నువ్వు కోరుతున్నావు అని మాట్లాడారు. ప్రియ దేవుని పిల్లలారా, కొంచెం మన వాక్యమును చూసినట్లయితే నలభై ఎనిమిదో వచనములో చూసినట్లయితే, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అనే మాట అన్నాడు. నలభై తొమ్మిదో వచనములో కూడా మరి ఎక్కువగా పిలిచిన వాడుగున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని పిలిచినటువంటి వాడుగా ఉన్నారు. తర్వాత యాభైవ వచనము చూస్తే, శిష్యులైనటువంటి వారు ప్రభు మాటను బట్టి అతని పిలవడానికి వచ్చినప్పుడు అతడు తన బట్టను పారవేసిన వాడుగా ఉన్నాడు. యేసునొద్దకు వచ్చాను అని మన వాక్యంలో చూస్తున్నాం. యాభై ఒకటో వచనములో మనం చూసినట్లయితే ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, నేను నీకేమి చేయగోరుచున్నావు అనేటువంటి మాట. అప్పుడు అతను అడిగింది ఏంటి అని అంటే, నాకు దృష్టిని అనుగ్రహించమని, నేను చూచుటకు నాకు కన్నులు కావాలయ్యా, కాబట్టి నాకు చూపు దయచేయమని అడిగినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభు అతనికి చూపు దయచేసినటువంటి వాడు ఉన్నాడు. ఇది వాక్యంలో ఉన్నటువంటి విషయం. మనం గమనించాల్సింది ఏమిటి అని అంటే, ప్రభువు వెళుతూ ఉన్నారు, ఆయనతో కూడా శిష్యులు అలాగే బహుజన సమూహము ఆయనను వెంబడిస్తూ వెళుతూ ఉన్నారు. ఈ వెళుతున్నటువంటి సమూహమును మరి గమనించి ఇతను అడిగినప్పుడు నజరేతు వాడైనటువంటి యేసు వెళుతూ ఉన్నాడు ఈ మార్గమున అనేటువంటిది తెలుసుకున్నటువంటి వాడు ఉన్నాడు. తెలుసుకొని అప్పుడు మరి దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని పిలిచినటువంటి పిలుపు అతని వద్ద నుండి ప్రభు విన్నటువంటి వారుగా ఉన్నారు. మనము గమనించాలి, ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడిస్తున్నటువంటి బహుజన సమూహం ఉన్నది. లోకములో క్రైస్తవ సంఘము విస్తారంగా ప్రభువుని వెంబడిస్తూ ఉన్నది. అనేక కుల మతముల్లో నుండి, ప్రాంతముల్లో నుండి, దేశముల్లో నుండి ప్రభువుని వెంబడిస్తున్నటువంటి వారు విస్తారముగా ఉన్నారు. ఇంకా చూసినట్లయితే తరతరములలో ఉన్నటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించి ఆయనను వెంబడిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఆయనను వెంబడించుతూ ఉన్నటువంటి మరి క్రైస్తవ మతము లేక యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చినటువంటి సువార్త విస్తరిస్తూ ఉండగా చూచినటువంటి వారు, అనగా వినినటువంటి వారు, వారు సువార్త వినినటువంటి వారు ప్రభువుని చూడాలి అని, ప్రభువుని వెంబడించాలని కోరుకోవాలి అనేటువంటి సందేశము ఈ సంఘటన ద్వారా నేటి దినమున లోకమునకు మనం తెలియజేస్తూ ఉన్నాం. మరి వెళుతూ ఉన్నటువంటి ప్రభువుని తన దారిని తాను లోకమునకు మేలు చేస్తూ సువార్తను ప్రకటిస్తూ వెళుతూ ఉన్నారు. రెండవ రాకడలు మన కొరకు మరలా రాబోతూ ఉన్నారు. ఆ రోజున ప్రజలు ఎలాగ వెంబడించారో, బహుజన సమూహం ఎలాగ వెంబడించినదిగా ఉన్నదో, అలాగూ ఇప్పుడు కూడా బహుజన సమూహము క్రీస్తు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. ఆయన దేవుడు అయి ఉన్నారు గనక, ఆయన రక్షకుడు అయి ఉన్నారు గనక, ఆయన జీవమునిచ్చేటువంటి దేవుడు అయి ఉన్నారు గనక, ఆయన ద్వారా నిత్య జీవమును పొందుకోగలము అనేటువంటి నమ్మిక కలిగిన వారుగా ఉన్నారు గనక క్రీస్తు ప్రభువుని వెంబడించుట అనేటువంటిది నాటి దినమున జరిగిన దానికంటే ఎక్కువగా నేటి దినమున ఈ కాలములో జరుగుతూ ఉన్నది. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభువుని గురించి వినినటువంటి వారు అడగవలసినటువంటి వారై ఉన్నారు. తెలియనటువంటి వారు, ఎరుగనటువంటి వారు, చూడలేనటువంటి వారు, గుడ్డితనములో, అంధకారములో, పాపమనే గుడ్డితనములో, అజ్ఞానమనేటువంటి గుడ్డితనములో, గర్వము అనేటువంటి గుడ్డితనములో ఎవరైతే ఉన్నారో వారు ప్రభువుని చూచుట కొరకై వేడుకొనాలి.
ఎందుకు అనంటే ఆయన దాటిపోతే మరలా ఏ విధమైనటువంటి రక్షణ దొరకదు. కాబట్టి సమయము ఉండగానే సద్వినియోగం చేసుకోవాలి. రక్షకుడు దేవుడు బహుసమూహము వెంబడిస్తూ ఉన్నది. క్రైస్తవ సువార్త విస్తారంగా జరుగుతూ ఉన్నది. ఈ కాస్త టైము దాటిపోతే మనము తిరిగి ప్రభువుని అందుకోవడం కష్టము అని ఎవరైతే ప్రభువుని తెలుసుకొనలేదో, ఎవరైతే ప్రభువుని గురించి అర్థం చేసుకోలేని వారు ఉన్నారో, ఇంకొక మాట ఏమిటి అని అంటే పాపము అనేటువంటి గుడ్డితనంలో ఉన్నటువంటి వారు కూడా మరి ఇప్పటి వరకు అనేకమైనటువంటి దోషములు పాపములు చేసుకుంటూ ఇంకా గుడ్డితనములు, ఇంకా పాపములు, ఇంకా దేవునికి దూరంగా బ్రతుకుతున్నటువంటి వారు ఇప్పుడైనా తెలుసుకోవాలి అంటూ ఉన్నాను నేను. ఇప్పుడైనా తెలుసుకోవాలి. ఈరోజు నీవు ఈ స్థితిలో ఉన్నట్లయితే పాపమనే గుడ్డితనములో, ఈ లోకం అనేటువంటి గుడ్డితనములో, మరి అజ్ఞానం అనేటువంటి గుడ్డితనములో, మరి దేవుడు లేడు అనేటువంటి గుడ్డితనములో, మరి పరలోకము లేదు, రాకడ లేదని గుడ్డితనములో ఉన్నట్లయితే ఈరోజు ఈ వాక్యం ద్వారా నువ్వు కళ్ళు తెరుచుకొనడానికి యేసుక్రీస్తు ప్రభువుని ఆశ్రయించాలి. ఆయన నీకు సహాయం చేస్తారు, నీతోనే మాట్లాడతారు. ఆయన నీకున్నటువంటి సమస్యలు పరిష్కారం చేసి, నీకున్న పాపములను పరిహారం చేసి, నీకున్న అనుమానములను నివృత్తి చేసి ప్రభువు నీకు తనను కనబరుచుకుంటారు. నేను నీకేమి చేయగోరుచున్నావు అనేటువంటి ప్రశ్న అతనికి ఎలాగ వేశారో అలాగూ ప్రభు ఈరోజు నిన్ను అడుగుతూ ఉన్నారు అనేటువంటి విషయము ఈ సువార్త ద్వారా, ఈ వాక్యం ద్వారా నువ్వు అర్థం చేసుకోవాలి అంటూ ఉన్నాను నేను. దేవుడు నన్నే అడుగుతున్నాడు, నేను నీకేం చెయ్యాలి, నీవేం కోరుకుంటున్నావు అని దేవుడు నాకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆయన నన్ను గురించి నాకు మేలు చేయడానికి, సహాయం చేయడానికి ఎదురు చూస్తున్నాడు, నిలిచిన వాడుగా ఉన్నాడు అనేటువంటి విషయము గ్రహించుకోవాలి అంటూ ఉన్నాను. ఇదిగో ఈ గుడ్డివాడికి ఉన్నటువంటి పాటి జ్ఞానము, మరి జ్ఞానవంతులమని చెప్పుకుంటున్నటువంటి కాలంలో ఉన్నటువంటి మనకు లేకపోతే ఎలాగంటూ ఉన్నాను నేను. ఇదిగో ఇతను చాలా తెలివిగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఆపినటువంటి వారిని సైతము కూడా లెక్క చేయలేదు. నేటి దినాల్లో యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించడానికి, దేవా నన్ను కరుణించు అని అడగడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే ఆపేవారు, గద్దించేవారు, ఆటంకపరిచేవారే ఎక్కువ మంది కనబడుతూ ఉన్నారు. సువార్త ప్రకటన విస్తారంగా జరుగుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించండి, ఆయన జీవమై ఉన్నాడు, ఆయన రక్షకుడై ఉన్నాడు, ఆయన దేవుడై ఉన్నాడు అని చారిత్రక ఆధారముల ద్వారా, అనేక సాక్ష్యముల ద్వారా రుజువుపరుస్తూ ఉంటే, లోకంలో జరుగుతున్నటువంటి సంఘటనల ద్వారా, సూచక్రియల ద్వారా, పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడినటువంటి రాకడ సూచనల ద్వారా విస్తారంగా వివరించి చెప్తూ ఉంటే నమ్ముకొనడానికి బయలుదేరుతున్నటువంటి వారిని ఆపేవారు ఉన్నారు, ఆపేవారు కూడా ఉన్నారు. ఇంకా ఇక్కడ మరి చాలా కష్టతరమైనటువంటి విషయం ఏమిటంటే, ప్రభువుని వెంబడిస్తున్నటువంటి వారే ఇతన్ని ఆపుతూ ఉన్నారు. ప్రభువుని వెంబడిస్తున్నటువంటి వారే, బహుజన సమూహం వెంబడిస్తూ ఉన్నారు. ప్రభువుతో ఉన్నటువంటి వారే, ప్రభువుతో నడుస్తున్నటువంటి వారే ఇతన్ని కలుపుకొనటం లేదు, ఇతనికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయటం లేదు. ప్రభువే మరి అతన్ని పిలవండి అని చెప్పే వరకు కూడా వీరు అతని గురించి పట్టించుకోలేదు. ప్రభు పట్టించుకుంటున్నాడు మనల్ని. ఎవడూ మనకి సహాయం చేసేవాడు లేడు, ఎవడు మనల్ని పిలిచేవాడు లేడు, ఎవడు మనకు మంచిలో నడిపించేటువంటి వాడు లేడు. మంచిలో నడవడానికి ప్రయత్నం చేస్తుంటే అణిచివేసేవారు, మరి వెనక్కి లాగేవారే ఈ లోకంలో ఎక్కువ మంది కనబడుతూ ఉన్నారు. ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నాను నేను. మన జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకున్నాం. మంచిగా బ్రతుకుతానికి ప్రయత్నం చేస్తుంటే బ్రతకనివ్వటం లేదు లోకం. మరి దేవుని బిడ్డలుగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తుంటే బ్రతకనివ్వటం లేదు లోకం. ఆటంకాలు ఎక్కువ కలగజేస్తున్నారు. మేమే బాగుండాలి, మేమే వెంబడించాలి అనుకుంటూ మరి కొంతమందిని అణిచివేసేటువంటి వారు కూడా ఉన్నారు. వారికి కూడా బుద్ధి వచ్చేటట్లుగా ప్రభు ఇక్కడ ఈ సంఘటన మరి జరిగించినటువంటి వారు ఉన్నారు. మీరే వారిని పిలవండి అని చెప్పేసి అని వాళ్ళ ద్వారానే పిలిపించినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ఎవరు మనల్ని ఆపుతున్నారో, ఎవరు మనల్ని త్రొక్కేస్తూ ఉన్నారో, ఎవరు మనల్ని దేవునికి దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళే మనల్ని దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళేటట్లుగా దేవుడు వాళ్ళకు బుద్ధి చెప్పి దేవుడు వాళ్ళని వాడుకుంటాడు, మన పక్షంగా అద్భుత కార్యాన్ని చేస్తాడు అంటున్నాను. వాళ్ళు కేవలం వెంబడిస్తున్నారేమో, వారి జీవితాల్లో అనుభవం లేదేమో, అద్భుతాలు లేవేమో, కానీ దేవుని ఏర్పాట్లో నువ్వు ఉన్నావు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నీకేమి చేయగోరుతున్నావు అంటున్నాడు. నేను నీకేం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు. ఇదిగో ఇతను దావీదు కుమారుడా నన్ను కరుణించుము, కరుణించుము అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. అతడు ఏ ఉద్దేశంతో కరుణించమంటున్నాడో ప్రభువుకి, హృదయాంతరంగంలో ఎరిగినటువంటి ప్రభువుకి తెలుసు.
కాబట్టి అతని ఉద్దేశము మంచిది కనుక ప్రభువు నిలిచిన వారుగా ఉన్నారు. నిలిచి అతన్ని పిలువండి అని అన్నారు. ప్రభువు మరి తన దగ్గరికి వెళ్ళలేదు, తననే తన దగ్గరికి పిలిపించుకున్నారు పిలిపించుకున్నారు. కాబట్టి ప్రభు సన్నిధికి మనం వెళ్ళడానికి దేవుడే మార్గము సరళం చేస్తాడు. దేవుని యొద్దకు వచ్చేటువంటి అవకాశము దేవుడే కల్పిస్తాడు. దేవుడే మనల్ని కరుణించేటువంటి వాడు ఉంటాడు. మన కోరిక నెరవేర్చడానికి, మన ప్రార్థనకు నెరవేర్పునివ్వడానికి, మనల్ని దేవుడు అంగీకరించాడు అనేటువంటిది తెలియచేయడానికి దేవుడు మన జీవితానికి ఒక అవకాశం ఇస్తాడు అంటున్నాను నేను. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, వాక్యం వింటున్నటువంటి వారులారా, ఈ కడవరి దినాల్లో నేను ఎన్నో నేరములు చేశాను, పాపములు చేశాను, రకరకములైనటువంటి మరి దుష్కార్యములు నా వలన జరిగినవి, నేను ఈ పాపము వలన శిక్షను అనుభవిస్తూ ఉన్నాను అని ఒకవేళ నువ్వు అనుకుంటే దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. నీకోసమే ఆయన వచ్చాడు, నీకోసమే ఆయన నిలిచాడు, నీకోసమే ఆయన నిన్ను పిలిచి నీకేమి చేయ నేను నీకేమి చేయాలని నువ్వు కోరుకుంటున్నావో చెప్పమని అడుగుతున్నాడు అనేటువంటి విషయం ఈరోజు నేను గ్రహించుకోమంటూ ఉన్నాను నేను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము దేవుని యొక్క ఉద్దేశము ఆయన మనకు రక్షణ కలిగించడానికి, ఆయన మనకు చేయాలనుకున్నటువంటి మేలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానన్నటువంటి దేవుని యొక్క వాగ్దానము మనల్ని ఎప్పుడూ కూడా ఆహ్వానిస్తుందే కానీ ఆపివేసేదిగా ఉండదు, దూరపరిచేదిగా ఉండదు. ఇక్కడ మరి దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అంటే కరుణించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎవరైనా అతనికి మేలు చేస్తారేమో చూద్దామని ఎవడూ మేలు చేయటం లేదు, పైపెచ్చు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. లోకములో యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించాలి అనుకున్నటువంటి వాడికి ఎవడూ సహాయం చేయకపోగా వాడిని నిరాశపరిచి నిరాశలోనూ నిస్పృహలోనూ వాడుకున్నటువంటి కష్టంలోనూ బాధలోనే వదిలివేయడానికి ప్రయత్నం చేసేవారు ఉన్నారు. ప్రభు చూస్తున్నాడు, నువ్వు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమిస్తున్నావా లేదా? నువ్వు ప్రేమించటం లేదు. నువ్వు ప్రేమించినప్పుడు నేను ప్రేమించకుండా ఎలా ఉంటాను? నేను నువ్వు ఆగనప్పుడు నేను ఆగకుండా ఎలా ఉంటాను? నేను ఆగుతాను, నేను ప్రేమిస్తాను, నువ్వు సహాయం చేయలేదు, నేను సహాయం చేస్తానని దేవుడు సహాయం చేసి చూపించాడు. ఈరోజు దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అంటున్నాను నేను.
ఈ కడవరి దినముల్లో దేవుడు మనకి ఏం చేయాలో అది చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం కోరుకోవాల్సింది మనం కోరుకోవాలంటున్నాను నేను. ఇప్పటి వరకు మనుషుల్ని మరి భిక్షం అడిగినటువంటి వ్యక్తి, ఈ మనుషుల దగ్గర నుంచి సహాయం కోరుకున్నటువంటి వ్యక్తి ఈరోజు దేవుని సహాయాన్ని కోరుకుంటూ ఉన్నాడు. ఏ దేవుని పిల్లలారా, లోకములో ప్రతి మనిషికి కూడా మనుషుల మీద విరక్తి కలిగి దేవుణ్ణి అడగాలి అనేటువంటి ఒక రోజు, ఒక సమయము, ఒక సంఘటన, ఒక సందర్భము ఎదురవుతుంది. దాన్ని మనం వాడుకుంటే మనం మేలు పొందుకుంటాము. దేవుడు మన జీవితానికి అవకాశం ఇస్తున్నాడు, ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఆయన నిలిచాడు, పిలిచాడు, నేను నీకేం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు అని అడిగారు. ఏ రోజు ప్రభువు నిలుస్తున్నాడు, రాకడ త్వరగా రాకుండా మనల్ని కనికరించి, ఆయన త్వరగా రాకుండా ఆయన మనల్ని కనికరించి మన మారు మనసు గురించి, మన రక్షణ గురించి, మన జీవితం మనం సరిచేసుకోవటం గురించి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. అంతేగాని ఆయన ఆలస్యం చేయవాడు కాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. ఈ సూచనలన్నీ జరుగుతూ ఉండగా ప్రభు రాబోతున్నారు అనేటువంటి విషయం గ్రహించుకొని జాగ్రత్త పడాలి అని దైవ గ్రంథం మనకు తెలియజేస్తున్నది. సువార్త ద్వారా ప్రతి ఒక్కరికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అది కష్టమైనా నష్టమైనా, మరి వారు అంగీకరించినా అంగీకరించకపోయినా సువార్త మనం ఎందుకు ప్రకటిస్తున్నాము? నీ దాకా నా దాకా మన దాకా సువార్త ఎందుకు వస్తూ ఉన్నది అని అంటే దేవుడు మనల్ని కరుణించటం కోసమే ఈ సువార్తను అందిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరికి తన యొక్క రక్షణ అందాలి అని, తన ద్వారా మేలు జరగాలి అని ఆయన మనకు అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈరోజు దేవుని వాక్యం ఇచ్చినటువంటి దేవుని పిల్లలారా, నువ్వు ఉన్నటువంటి స్థితి ఏమిటో పరిశీలన చేసుకో. నీ స్థితి నుండి నిన్ను విడిపించగలిగినటువంటి వారు, మేలు చేయగలిగినటువంటి వారు, సహాయం చేయగలిగినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువే అనేది నువ్వు గుర్తెరిగితే, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అతను కేకవేస్తున్న రీతిగా యేసుక్రీస్తు ప్రభువా నన్ను కరుణించుమని నువ్వు ప్రార్థన చేస్తూ ప్రభు నీకే దర్శనమిస్తారు. నీకేం కావాలో నిన్ను అడిగి నీకు కావాల్సింది ఆయన నీకు ఇస్తారు. మనము దేవుని మాటలను ఏదో వాక్యంలో విన్నామా విడిచిపెట్టామా అన్నట్టు ఉండకూడదు. ఇవి సున్నైనా పొల్లైనా తప్పిపోవు, భూమి ఆకాశంలో గతించిపోతాయి, కానీ ప్రభు మాట గతించిపోదు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి వాడు. మనుషులు మాట ఇచ్చి తప్పుతారు, కానీ దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేటువంటి వాడు. నీకేం కావాలో అని అడుగుతున్న అవకాశం మనకిస్తే, ఇంత బంపర్ ఆఫర్ మనకిస్తే మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాము? ఈరోజు ఒకవేళ దేవుణ్ణి అడిగితే దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ఉపయోగించుకుంటే నాకు మేలు చేస్తాడని కనుక నువ్వు అంగీకరించినట్లయితే, నువ్వు నమ్మినట్లయితే దేవా ఇదిగో నా మనసులో ఉన్నటువంటి కోరిక ఇది, ఇది దీన్ని తీర్చుము అని నువ్వు ప్రభువుని అడిగి ప్రభు దగ్గర సహాయం పొందుకోవాలి అంటూ ఉన్నాను. ఎందుకంటే లోకము గతించబోతూ ఉన్నది, పరిస్థితులు భయంకరంగా ఉన్నవి, ప్రభువు రాకడ త్వరగా రాబోతూ ఉన్నది. ఆయన రాజ్యములోనికి మనం చేరడానికి మన జీవితాన్ని మనమే సరి చేసుకోవాలి. వదిలిపెట్టాల్సిన వదిలిపెట్టేసేయాలి. ఇతడు అక్కడ ఉన్నటువంటి వస్త్రమును పారవేశాడు, దిగ్గున లేచాడు, యేసు యొద్దకు వచ్చి నిలుచెను అనేటువంటి వాక్యం మనం చూస్తూ ఉన్నాం. అతడు అడుక్కునేటువంటి డబ్బులు అడుక్కునేటువంటి వస్త్రాన్ని పారవేశాడు. దీంతో నాకు పని లేదు, ఆయన నన్ను పిలిచాడు కాబట్టి దీని అవసరం నాకు ఉండదు అని దాన్ని పారవేస్తున్న వాడు ఉన్నాడు. ప్రభు యొద్దకు వచ్చి నిలిచినటువంటి వాడిగా ఉన్నాడు. ఏమైంది దేవుని పిల్లలారా, నువ్వే స్థితిలో ఉన్నా ప్రభు దగ్గరకు వచ్చి నిలబడు, దేవుని సన్నిధిలో నిలబడు, దేవుని ఎదుట నిలబడు. దేవుడు నా యొద్దకు వచ్చిన వారు నేను ఎంత మాత్రమును త్రోసివేయనన్నాడు, నిన్ను కూడా త్రోసివేయడు. తాను ఏ స్థితిలో ఉన్నాడు అదే స్థితిలో వచ్చి నిలబడ్డాడు. తాను ఉన్నటువంటి స్థితి మంచి వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయలేదు, కాళ్ళు చేతుల మొహం కడుక్కొచ్చుకుందామని చెప్పేసి అని ప్రయత్నం చేయలేదు. రమ్మన్నారు, దిగ్గున లేచి వచ్చాడు అనేటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఉన్నా పాటున వస్తున్నాను నీ సన్నిధికి అని అన్నట్లు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి దేవా నా స్థితి ఇదయ్యా అని నువ్వు చెప్పుకుంటే, యథార్థంగా దేవుని నువ్వు అడిగితే దేవుడు నీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పైపెచ్చు ఆయనే నిన్ను అడుగుతూ ఉన్నాడు, నువ్వు వస్తే నిన్ను అడుగుతున్నాడు, నువ్వు వస్తే నీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కొంతమంది చూసినట్లయితే మనుషుల్ని అడిగేవారు ఉంటారు, మా మీద జాలి పడమని అడిగేటువంటి వారు ఉంటారు. మనుషులు వారికి సహాయం చేస్తారంతే. అలాగే కొంతమంది ప్రేమను కోరుకుంటారు మనుషుల దగ్గర నుంచి. అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళకి ఏదో కోరుకున్నటువంటి సహాయమును చేసేటువంటి వారుగా ఉంటారు. కొంతమంది ఏమో హక్కులు కోరుకుంటారు. ఈ రోజున హక్కులు కోరుకునే వారు ఎక్కువ మంది అయిపోయారు. తల్లిదండ్రులని ఏడైనా పెడుతున్నారు, మా హక్కు అని ఆస్తులు తీసుకొని వాళ్ళని నాశనం చేసేటువంటి వారు ఉన్నారు. అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ చూసినట్లయితే, లోకంలో చూసినట్లయితే హక్కుల కోసం పోరాడుతున్నారు, సంపాదన కోసం పోరాడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకు కావాల్సింది ఏంటో మనము సంపాదించుకొనడానికి ప్రయత్నం చేయట్లేదు. ఇదిగో కీర్తనల గ్రంథము పదహారవ సంకీర్తన పదకొండవ వచనములో చూసినట్లయితే, జీవమార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. దేవుని ఎదుటికి వస్తే, దేవుని సన్నిధికి వస్తే, దేవుని దగ్గరకు వస్తే దేవుడు జీవ మార్గాన్ని తెలియజేస్తాడు, సంపూర్ణమైన సంతోషాన్ని ఇస్తాడు, నిత్యము సుఖములు కలిగి జీవించేటట్లుగా చేస్తాడు. ఈ టెక్నిక్ ఇతను గుర్తించాడు. ప్రభువుని అడుగుతూ ఉన్నాడు, అయ్యా ఇదిగో నాకు దృష్టి దయచేయము, చూపు దయచేయము అని.
చూపుని ఇచ్చారు. ఇప్పుడు మరి ఇతను వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోకుండా ప్రభువుని వెంబడిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ తనను వెంబడిస్తాడు అనే ఉద్దేశము ప్రభువుకు అర్థమైంది. అయ్యా, నాకు ఈ లోక సంపాదన కంటే, ఈ లోక జీవితము కంటే నీతో నడిచి, నీతో కలిసి, నీతో జీవించే జీవితమే నాకు శ్రేష్టమైనది. ఎందుకంటే నీవు జీవమై ఉన్నావు, నీవు జీవ మార్గమును తెలియజేస్తావు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు ఉన్నవి. కాబట్టి నిత్యము జీవించగలిగినటువంటి సంపూర్ణమైనటువంటి సంతోషం కలిగిన జీవితము నీ ఎదుట ఉంటే, నీతో ఉంటే వస్తుంది, నాకు దొరుకుతుంది అని ఆనాడే గ్రహించగలిగాడు. ఈ రోజున మరి ప్రభు పునరుద్ధానుడయ్యారు, ఆయన ఆరోహణమయ్యారు, రాకడలో రాబోతూ ఉన్నారు, అనేకమైనటువంటి విషయాలు నెరవేరుతూ ఉన్నవి, సువార్త విస్తారంగా ప్రకటించబడుతూ ఉన్నది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు మేలు చేస్తారు, దేవుని ఎదుట నిలబడు, దేవుని దగ్గరకు రా అని దేవుడు బయలుపరుస్తున్నటువంటి Bible Mission ద్వారా దైవ సన్నిధిని కూర్చున్న సంగతులు, దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకునవలసిన విధానమును కూర్చున్నటువంటి సంగతులు విస్తారంగా బోధించబడుతూ ఉన్నవి. ఏ రోజు నువ్వు గ్రహించుకోలేకపోతే దేవుడు దాటిపోతాడు. ప్రభు దాటిపోతే, రాకడ వచ్చి వెళ్ళిపోతే నువ్వు విడిచిపెట్టబడతావు. విడిచిపెట్టబడితే ఏడేండ్ల శ్రమ, తర్వాత తీర్పు, నరకము, అగ్నిగుండము, భయంకరమైనటువంటి స్థితి. కాబట్టి నేటి దినమున దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, ప్రభు యొక్క మహిమ రాకడకు రాజ్యమునకు సిద్ధపడడానికి దేవుని అడిగి మనము ఆయన దగ్గర నుంచి పొందుకునేటువంటి మేలు, మనం నిత్య జీవములోనికి చేరగలిగేటువంటి మేలుగా మనం కోరుకొని, దేవా నీతో నడుస్తాను, నీతో ఉంటాను, నీతో కలిసి నీ దగ్గరకు వస్తాను, నీతో పాటు యుగయుగములు నీ సన్నిధానములో ఉంటాను అనగలిగినటువంటి తీర్మానం కలిగి మనం ప్రార్థన మనం ప్రభు సన్నిధిలో చేసుకుంటే, అడుగుడే మీకు ఇచ్చేదనన్నటువంటి ప్రభువు మనకి ఏం చేయాలి అని మనం కోరుకుంటున్నాం, అది మనకి చేసి మనల్ని దీవించేవారు ఉన్నారు. కాబట్టి జ్ఞానము, తెలివి, వివేకము కలిగినటువంటి మరి వారముగా మనము దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి, దీవెనలు పొందుకొనాలి. అతి ధన్యత భాగ్యము ప్రభు మనకెల్లరికీ అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, మీ వందనాలు తండ్రి. నాయన, ఇదిగో నీకు నేనేమి చేయగోరుచూ ఉన్నావు అన్నటువంటి మాటను నేటి దినమును మేము ధ్యానిస్తూ, ఇది మీరు మాకు ఇస్తున్న అవకాశమని మేము గ్రహించుకొని నీ రాకడకు, నీ రాజ్యమునకు మేము సిద్ధపడాలని కోరుకుంటూ ఉన్నాం. మీతో కూడా నీ రాజ్యంలోనికి రావాలని మేము కోరుకుంటున్నాం. అట్టి మా కోరికను మీరు నెరవేర్చి మమ్మల్ని దీవించుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మనకు తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.